Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి education అండ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ చేరాలనేది మన ఉద్దేశం. సో వివరాలు చూసుకుంటే లాసెట్ కౌన్సిలింగ్కి సంబంధించి షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు ఆగస్టు 5 నుంచి ఆగస్టు 20 వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్, ధ్రువపత్రాల పరిశీలన అంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. ఆగస్టు 7 నుంచి ఆగస్టు 10 వరకు స్పెషల్ కేటగిరీ అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన, ఆగస్టు 21 రోజు అర్హుల జాబితా ప్రకటన, మార్పులు చేర్పులకు అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. ఆగస్టు 22 నుంచి 23 వరకు తొలి విడతకు ఆప్షన్లు ఇవ్వడం, ఆగస్టు 24న ఆప్షన్లు ఎడిట్ చేసుకునేందుకు అవకాశం, ఆగస్టు 27 సీట్ల కేటాయింపు, ఆగస్టు 28 నుంచి 30 వరకు కాలేజీలలో రిపోర్టింగ్ చేయాలంటూ లాసెట్ కౌన్సిలింగ్ సంబంధించి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని 11 లా కాలేజీలు ఈ కౌన్సిలింగ్లో పాల్గొంటాయంటూ ఇవ్వడం జరిగింది. వీటిలో మూడేళ్ల లా కోర్సులో 4790 సీట్లు, ఐదేళ్ల లా కోర్సులో 2160 సీట్లు, ఎల్ఎల్ఎంలో 990 సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు లాసెట్కు సంబంధించి కౌన్సిలింగ్ షెడ్యూల్. అదేవిధంగా మరో నోటిఫికేషన్ చూసుకుంటే మనకు ఇండియన్ రైల్వే నుంచి, అంటే మనకు ఆర్ఆర్బీ నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ applications మాత్రం జూలై 30 నుంచి స్టార్ట్ అవుతాయి. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో ఇందులో చూసుకుంటే మనకు లెవెల్ 6 అండ్ లెవెల్ 7కి సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి. మనకు మొత్తం పోస్టులు చూసుకుంటే 7934 పోస్టులు ఏమో జూనియర్ ఇంజనీర్కి సంబంధించి, 17 పోస్టులు ఓన్లీ గోరఖ్పూర్కి సంబంధించి కెమికల్ సూపర్వైజర్ పోస్టులు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే మన ఛానల్లో వీడియో రూపంలో ఉంది, చూసుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ఆ ప్రశ్నకు సరైన సమాధానం తేల్చండి అంటూ నీట్లో వివాదాస్పద ప్రశ్నపై ఢిల్లీ ఐఐటిని కోరిన సుప్రీంకోర్టు అంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనం ఆ క్వశ్చన్ చూసుకుంటే నీట్ యూజీ పరీక్షలో అణువు దాని లక్షణాలకు సంబంధించి అడిగిన ప్రశ్నకు ఇచ్చిన ఆప్షన్లలో రెండు సరైన సమాధానాలు ఉన్నాయని, ఆ రెండింటిలో ఒక నిర్దిష్ట సమాధానం ఇచ్చిన వాళ్ళకే 4 మార్కులు ఇచ్చారంటూ పలువురు అభ్యర్థులైతే కోర్టును ఆశ్రయించడం జరిగింది. సో దీని కారణంగా మెరిట్ జాబితాపై తీవ్ర ప్రభావం పడుతున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి కరెక్ట్ సమాధానాన్ని పేర్కొనాలంటూ ఢిల్లీ ఐఐటిని అయితే కోరడం జరిగింది. సో దీని గురించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎన్టీఏ ఏర్పడ్డ తర్వాత ఇప్పటి వరకు 16 పరీక్షలు వాయిదా పడ్డాయంటూ ఎన్టీఏ అయితే పేర్కొనడం జరిగింది. మొత్తం 240 పరీక్షల్ని విజయవంతంగా నిర్వహించిందంటూ కూడా మనకు లోక్సభలో అయితే ఎన్టీఏ గురించి కొంత సమాధానం అయితే రావడం జరిగింది. సో కోవిడ్-19 సంక్షోభం, సాంకేతిక పాలనాపరమైన సమస్యలు, పరీక్ష పేపర్ రవాణాలో ఆటంకాలు తదితర కారణాలతో పరీక్షలు వాయిదా పడ్డాయంటూ మన కేంద్రం అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే 16 పరీక్షలే వాయిదా అంటే కొంత తక్కువ అని చెప్పుకోవచ్చు. సో ఏదైనప్పుడు కొంత మంచిగానే నిర్వహిస్తుంది. సో ఈ మధ్య కొంత లీకేజీ కారణంగా కొంత అపవాదం అయితే మూటకట్టుకోవడం జరుగుతుంది. సో ఏదైనా అప్డేట్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అదేవిధంగా అగ్నిపత్ స్కీమ్లో కూడా స్కామ్ అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. అగ్నివీర్ నియామకాల్లో అక్రమాలు, కటాఫ్ కంటే తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థుల ఎంపిక, హైకోర్టుకు పలువురు అభ్యర్థులందరి మార్కుల వివరాలు వెల్లడించాలని ఆర్మీకి ఆదేశం. అగ్నిపథ్ స్కీమ్లో కూడా కొన్ని అక్రమాలు జరిగాయంటూ తెరపైకి అయితే రావడం జరిగింది. 2022 సెప్టెంబర్ నవంబర్లో మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో నిర్వహించిన అగ్నివీర్ recruitment పరీక్షలో అక్రమాలు జరిగాయనే ఆరోపణలు వస్తున్నాయి. కటాఫ్ కంటే తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థుల పేర్లు మెరిట్ జాబితాలో కనిపించాయంటూ కొంతమంది అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో recruitment ర్యాలీ సందర్భంగా ఎంపిక చేసిన అభ్యర్థులందరి మార్కుల వివరాలు వెల్లడించాలని మధ్యప్రదేశ్ హైకోర్టు ఇటీవల ఆర్మీకి ఆదేశాలు జారీ చేసిందంటూ ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారంపై ఇన్వెస్టిగేషన్ చేసిన the wire తాజా కథనంలో కీలక విషయాలను వెల్లడించిందంటూ ఇవ్వడం జరిగింది. సో 10 మార్కులు తక్కువ వచ్చినా కూడా సెలెక్ట్ అయ్యారంటూ అభ్యర్థులు అయితే కోర్టుకు సమర్పించడం జరిగింది. సో 169గా నిర్ణయించిన కటాఫ్ కంటే తక్కువ స్కోర్ 159 వచ్చిన నితీష్ కుమార్ అనే అభ్యర్థి పేరు ఎంపికైన వారి జాబితాలో కనిపించింది. ఆర్మీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచిన సెలెక్ట్ అయిన అభ్యర్థుల లిస్టులో అతని రోల్ నెంబర్ కూడా కనిపించిందంటూ ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో నితీష్ కుమార్ పేరును లిస్టు నుంచి తర్వాత తొలగించారంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ విషయం అయితే మధ్యప్రదేశ్ హైకోర్టు స్పందించి ఆర్మీకి అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. సో మరేదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇండియన్ ఆయిల్లో కూడా 50 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 21 వరకు ఉంది. మనకు ఆంథ్రోపాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో కూడా 18 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ 10 వరకు ఉంది. అదేవిధంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఎంటెక్ ప్రోగ్రామ్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇది మనకు స్పాట్ అడ్మిషన్ సంబంధించి జూలై 26 అంటే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే గేట్ స్కోర్ ఉంటుందో వారు అటెండ్ కావచ్చు. అదేవిధంగా లాంగ్వేజ్ ఇష్యూకు చెక్ అంటూ ఏకలవ్య మోడల్ స్కూళ్ళలో నార్త్ నుంచి వచ్చిన ఫ్యాకల్టీకి తెలుగు క్లాసులు అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడి వారికి హిందీ మరియు ఆంగ్లంపై శిక్షణ, పాఠశాల పూర్తయిన తర్వాత శిక్షణ ఇవ్వాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అధికారుల నిర్ణయం వల్ల 1-2 రోజుల్లో ఉత్తర్వులు రావడం జరుగుతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి పరిణామమే. ఎందుకంటే సో పూర్తిగా స్థానిక భాష తెలవకుండా ఫ్యాకల్టీ క్లాసులు చెప్పినా కూడా విద్యార్థులు అడిగే వాటి మీద కొంత సందేహాలు నివృత్తి చేయలేకపోతున్నారు. సో దానిపైన ప్రాంతీయ భాష మీద కూడా కొంత గ్రిప్ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా తెలంగాణ వారికి అన్యాయం జరిగిందనే విమర్శ కూడా ఉంది. సో దీనికి గల ప్రధాన కారణం హిందీ కంపల్సరీ క్వాలిఫై అయితేనే మిగతా పేపర్లో వాల్యుయేషన్ అవుతుందంటే ఇవ్వడం జరిగింది. సో దీని కారణంగా మన తెలుగు వారు కొంతమంది హిందీ ఎక్కువగా క్వాలిఫై కాకపోవడంతో సబ్జెక్ట్ ఎంతున్నా కూడా మనకు హిందీపై పట్టు లేకపోవడంతో కొంత క్వాలిఫై కాలేదు, దాంతో కొంత అయితే అన్యాయం జరిగింది. సో ఇలాంటి నిబంధనలు అయితే తొలగించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నార్త్ వాళ్ళకు హిందీ మాతృభాష కాబట్టి సో వాళ్ళకు కొంత ఈజీగా ఉంటుంది, మన వారికి కొంత తెలుగు కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది. సో మరి ప్రభుత్వం అయితే ముందు ముందు ఇలాంటివి లేకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.